Welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విశాఖ విమానాశ్రయంలో సీఎం రమేష్ కు ఘన స్వాగతం. కేరళను వణికిస్తున్న భారీ వర్షాలు. ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్, జూలై మూడు వరకు కస్టడీ పొడిగింపు. భద్రాచలంలో వృద్ధులకు నేరుగా దర్శనం. ఏపీలో నాలుగు రోజుల పాటు వర్షాలు. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం. నేడు రేపు రాష్ట్రంలో భారీ వర్షాలు, ఎల్లో అలర్ట్ జారీ. మధ్యప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం, ట్రాక్టర్ బోల్తా పడి పదమూడు మంది మృతి. ఇజ్రాయెల్ పౌరులపై నిషేధం విధించనున్న మాల్దీవులు. లోక్సభ ఎన్నికల ఫలితాలపై తెలంగాణ బీజేపీ భారీ అంచనాలు. విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయంలో సీఎం రమేష్ కు ఆదివారం బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. కార్యకర్తలు ఎంపీ ఎంపీ అంటూ ఉత్సాహంగా నినాదాలు చేశారు. బీజేపీ పార్టీ నాయకులు సురేంద్ర మోహన్, శ్రీనివాస్, దామోదర్ తదితరులు స్వాగతం పలికారు. కూటమి కార్యకర్తలకు, శ్రేణులకు అభివాదం చేసి వారితో కలిసి అనకాపల్లికి బయలుదేరారు. మరికాసేపట్లో అనకాపల్లి కార్యాలయంలో జరుగు ప్రెస్ మీట్ లో ఆయన పాల్గొననున్నారు. రుతుపవనాల ప్రభావంతో కేరళలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొట్టాయం జిల్లాలో ఐదు వందల ఎనభై రెండు మందిని సహాయక శిబిరాలకు తరలించారు. కంజిరపల్లి, వైకోం, చెంగనస్సరి డివిజన్లో ముప్పై మూడు సహాయక శిబిరాలను ఏర్పాటు చేశారు. కొట్టాయండిలో స్కూళ్లకు సెలవు ప్రకటించారు. రోడ్లు జలమయం కావడంతో వాహనదారులు నరకం చూస్తున్నారు. పతనంతిట్ట, అలప్పుల, ఇడుక్కి, వయనాడ్ జిల్లాలో ఈదురుగాలులతో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితకు ఢిల్లీ రౌజ్ అవెన్యూ కోర్టు మరోసారి బిగ్ షాక్ ఇచ్చింది. ఈ కేసులో నేటితో ఆమె కస్టడీ ముగియడంతో కవితను కోర్టులో హాజరుపరిచారు. అనంతరం విచారణ జరిపిన కోర్టు కవిత జ్యుడిషియల్ కస్టడీని నెల రోజులు పొడిగించింది. దీంతో ఆమె జూలై మూడు వరకు జైలులో ఉండనున్నారు. కాగా ఢిల్లీ మద్యం కేసులో ఈడీ, సీబీఐ కేసులో ఎమ్మెల్సీ కవిత మార్చి ఇరవై ఆరు నుంచి జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా తీహార్ జైలులో ఉన్న సంగతి తెలిసిందే. భద్రాచలం శ్రీరామచంద్రస్వామి దర్శనాలకు ఈవో కొత్త విధానాలను ప్రవేశపెట్టారు. ఇకపై అరవై ఏళ్లు దాటిన వృద్ధులు, దివ్యాంగులు, చంటిపిల్లల తల్లులు వారికి సాయంగా వచ్చేవారు నేరుగా దర్శించుకోవచ్చు. భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నప్పుడు బేడా మండపంలో వేచి ఉండేందుకు వీరికి సదుపాయాలు కల్పిస్తారు. ప్రోటోకాల్ అర్హత ఉన్న వారి కోసం ఏర్పాటు చేశారు. ఆలయ ఆఫీసులో వివరాలు అందించి కోరుకున్న దర్శనం, పూజ చేయించుకోవచ్చు. ఉపరితల ఆవర్తనం, రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో నాలుగు రోజులు వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇవాళ శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, అల్లూరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని అంచనా వేస్తుంది. మిగతా చోట్ల తేలికపాటి జల్లులు కురుస్తాయని వెల్లడించింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome back. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. సర్వదర్శనం కోసం వచ్చిన భక్తులతో ఆదివారం క్యూ కాంప్లెక్స్ లోని కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు నిండిపోయాయి. వీరికి శ్రీవారి దర్శనం అయ్యేందుకు ఇరవై గంటల సమయం పట్టినట్లు టీటీడీ వెల్లడించింది. మూడు వందల రూపాయల టికెట్ భక్తులకు మూడు గంటల సమయం పడుతుందని తెలిపింది. కాగా శనివారం శ్రీవారిని డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఆరు మంది భక్తులు దర్శించుకోగా హుండీ ఆదాయం మూడు పాయింట్ యాభై నాలుగు కోట్లు లభించింది. తెలంగాణలో నేడు రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల ఆరు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని పేర్కొంది. తెలంగాణకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. నేడు ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్, మహబూబాబాద్ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపింది. రేపు ఉమ్మడి రంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, హైదరాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ట్రాక్టర్ బోల్తా పడడంలో కనీసం పదమూడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద ఘటన మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని రాజ్గఢ్ లో ఆదివారం రాత్రి చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం రాజ్గఢ్ లోని పిప్లోడిలో నిన్న రాత్రి ఎనిమిది గంటలకు రాజస్థాన్లోని మోతీపుర నుంచి కులంపూర్ కు ఊరేగింపుగా వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. కాగా ఈ ప్రమాదంలో చనిపోయిన వారిలో నలుగురు పిల్లలు సహా మొత్తం పదమూడు మంది ప్రాణాలు కోల్పోగా మరో పదిహేను మందికి గాయాలయ్యాయి. దీంతో క్షతగాత్రులను పోలీసులు హుటాహుటిన చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ విషాద ఘటనలో ప్రాణాలు కోల్పోయిన మృతుల కుటుంబాలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంతాపం తెలిపారు. ఇజ్రాయెల్ పౌరులు తమ దేశంలో కాలు పెట్టకుండా నిషేధం విధించేందుకు మాల్దీవుల ప్రభుత్వం సిద్ధమైంది. ఈ మేరకు చట్టంలో మార్పులు చేసేందుకు కేబినెట్ నిర్ణయించింది. గాజాపై దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్ పౌరులపై నిషేధం విధించాలన్న స్థానికుల పిలుపు మేరకు ఈ నిర్ణయం తీసుకున్నామని హోంల్యాండ్ సెక్యూరిటీ టెక్నాలజీ శాఖ మంత్రి అలీ సుహాన్ మీడియాకు తెలిపారు. నిషేధం విధింపు వేగవంతం చేసేందుకు ప్రత్యేక కమిటీ కూడా ఏర్పాటు చేసినట్టు తెలిపారు. లోక్సభ ఎన్నికల ఫలితాలపై తెలంగాణ బీజేపీ పార్టీ భారీ అంచనాలు పెట్టుకుంది. రేపే లోక్సభ ఎన్నికల కౌంటింగ్ నిర్వహించనున్నారు. కౌంటింగ్ ఏజెంట్లకు కమలం పార్టీ ట్రైనింగ్ ఇచ్చింది. కౌంటింగ్ సమయంలో జాగ్రత్తగా వ్యవహరించాలని సూచనలు ఇస్తున్నారు. డబుల్ డిజిట్ స్థానాలను దక్కించుకుంటామని బీజేపీ ధీమాలో ఉంది. తెలంగాణ బీజేపీలో ఎగ్జిట్ పోల్స్ ఉత్సాహం నింపింది. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. విశాఖ విమానాశ్రయంలో సీఎం రమేష్ కు ఘన స్వాగతం. కేరళను వణికిస్తున్న భారీ వర్షాలు. ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్. జూలై మూడు వరకు కస్టడీ పొడిగింపు. భద్రాచలంలో వృద్ధులకు నేరుగా దర్శనం. ఏపీలో నాలుగు రోజుల పాటు వర్షాలు. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం. నేడు రేపు రాష్ట్రంలో భారీ వర్షాలు. ఎల్లో అలర్ట్ జారీ. మధ్యప్రదేశ్లో ఘోర రోడ్డు ప్రమాదం. ట్రాక్టర్ బోల్తా పడి పదమూడు మంది మృతి. ఇజ్రాయెల్ పౌరులపై నిషేధం విధించనున్న మాల్దీవులు. లోక్సభ ఎన్నికల ఫలితాలపై తెలంగాణ బీజేపీ భారీ అంచనాలు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.